అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. Technology పెరగడంతో cyber నేరగాళ్లు తమ రూట్లు ఎప్పటికప్పుడు మార్చుతూ అమాయకులైన ప్రజల నుంచి లక్షల్లో డబ్బులు కాజేస్తున్నారు. తాజాగా ఓ ప్రభుత్వ ఉద్యోగికి కేరళ లాటరీ తగిలిందంటూ ₹1,00,000 కాజేశారు. వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్కు చెందిన ఓ మహిళా ఉద్యోగికి కేరళ నెంబర్ నుంచి కాల్ వచ్చింది. కాల్ చేసిన కేటగాళ్లు మీకు కేరళ లాటరీ తగిలిందంటూ ఫేక్ లాటరీ టికెట్, అలాగే ఒక ఫోర్జరీ చేసిన లేఖ పంపారు. అందులో కొంత పన్ను చెల్లిస్తే మీకు లాటరీ డబ్బు వస్తుందని ఉంది. అది నమ్మిన ఉద్యోగి పన్నులు చెల్లేందుకు విడతల వారీగా దాదాపు 7,55,000 పంపించింది. ఈ మొత్తం సుమారు 5-6 బ్యాంకు ఖాతాల్లో విడివిడిగా బదిలీ అయింది. చివరికి లాటరీ డబ్బు ఇవ్వకపోగా మళ్లీ డబ్బులు పంపాలంటూ cyber నేరగాళ్లు ఆమెను అడగడంతో అనుమానం వచ్చిన cyber క్రైమ్కు ఫిర్యాదు చేసింది. ప్రస్తుతం హైదరాబాద్ cyber crime పోలీసులు దీనిపై దర్యాప్తు ప్రారంభించారు.